Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని పలు వార్డుల్లో బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థులకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో చేసిన అభివృద్ధే తప్ప రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏమీ లేదని ఓటర్లకు వివరించారు. పారదర్శకంగా హుస్నాబాద్లోని పేద ప్రజలకు రెండు వందల అరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టించామని, అసంపూర్ణంగా ఉన్న పనులను ఇప్పుడున్న ప్రభుత్వం పూర్తి చేయడం లేదన్నారు. ఇందిరమ్మ ఇళ్ల మంజూరుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు డబ్బులు తీసుకోవడం వాస్తవం కాదా అన్నది ప్రజలు గుర్తించాలన్నారు. బిల్లుల మంజూరులో జాప్యం చేస్తూ ఉచితంగా ఇసుక ఇస్తామని చెప్తూ డబ్బులకే ఇసుక ఇస్తున్నారని ఆరోపించారు. స్థానిక ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్నికలకు ముందు అది చేస్తాం ఇది చేస్తామంటూ ప్రచార ఆర్భాటాలే చేస్తున్నారు తప్ప ఎన్నికల తర్వాత ఎక్కడ పని అక్కడే పెడుతున్నారని ఎద్దేవా చేశారు.
ఇప్పుడు చేసిన పనులు మనమే చేస్తాం. ఇప్పుడు నేను చెప్తా, మంత్రి గారు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినా ఇచ్చిన మాట్లాడు.
ఇక్కడ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి రెండు సార్లు గెలిపించిండ్రు. గెలిపించిన తర్వాత ఈ యొక్క కాలనీలో దరిదాపు తొంభై శాతం పనులు కంప్లీట్ చేసుకున్నాం. కాలువలు ఇవ్వడం కానీ, కరెంటు సమస్యలు కానీ, అదేవిధంగా రోడ్లు వేయడం కానీ, ఇవన్నీ కూడా మేమన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా శాంక్షన్ కూడా పట్టుకొచ్చినాం ఫర్దర్గా. ఆ పట్టుకొచ్చిన శాంక్షన్లు రెండు వేల ఇరవై మూడులో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మరి అవే పనులు ప్రోత్సహిస్తుంది తప్ప కొత్త పనులు అయితే మీకు తీసుకొని రాలేదు ఇక్కడికి. అది మాత్రం అందరూ కూడా గమనించాలని చెప్పి మేము అందరూ తెలియజేస్తున్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే మాట మాట్లాడినామో ఖచ్చితంగా నెరవేర్చినాం. రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, వికలాంగులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చినాము. రెండు వేల రూపాయల పెన్షన్ వృద్ధులకు అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకు ఇవ్వడం అన్ని కూడా ఇవన్నీ మీరు మీ గుర్తు మీ మీరు యాదించుకొని రేపు వచ్చే ఎన్నికల్లో కూడా పదకొండు పదకొండో తారీఖు జరగబోయే ఎన్నికల్లో కూడా కారు గుర్తు ఓటేసి మీ యొక్క కౌన్సిలర్ లెక్క స్వప్న గారిని గెలిపించాలని చెప్పి మీ అందరు కూడా హృదయపూర్వకంగా కోరుతున్నా. జై తెలంగాణ! బీఆర్ఎస్ బీఆర్ఎస్.